అమ్మ ఇప్పుడు కూర్చోడం తగ్గింది, ఎలాగలా నడగండి.
ఫ్రెండ్స్, మనం రామనారాయణం శ్రీమద్ రామాయణ ప్రాంగణంకి వస్తున్నాము. చూడండి, ఎంట్రన్స్లో వెళ్తున్నాం. ఇంకా ఇది ఎంట్రన్స్. ఇప్పుడే టికెట్ తీసుకున్నాము. అది టికెట్స్ కౌంటర్ ఇది.
నన్ను తీయి ఒకసారి.
ఈ టికెట్ కౌంటర్ నుంచి ఇదిగో ఎంట్రన్స్ వెళ్తున్నాం. ఎంట్రన్స్ ఇది ఎంట్రన్స్.
మీకు వెళ్ళండి, లేజర్ స్టార్ట్ అయిపోతుంది, వెళ్ళండి, టైం అయింది.
అదే ప్లాను 350 రూపాయలు అయితే.
ఫస్ట్ ఫస్ట్ లేజర్ ఆంజనేయ స్వామిది స్టార్ట్ అవుతుందంట, అక్కడికి వెళ్తున్నాం. ఎంట్రన్స్ చూడండి. ఫస్ట్ మనకి వినాయకుడు ప్రత్యక్ష దేవుడు, ఆయన స్వామి దర్శనంగా జరిగింది. ఈ ఆంజనేయ స్వామి డిజిటల్ షో స్టార్ట్ అవుతుంది, దాన్ని చూడడానికి వెళ్తున్నాం మనం.
ఆ అమ్మాయి ఒకరితో తీయడం కాదు.
ఇదిగో ఆంజనేయ స్వామి దగ్గరికి వస్తున్నాము, చేరుకుంటున్నాము. ఈ వేళ వెళ్దాం. గుడి అంతా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో.
చెప్పులు ఎక్కడ పెట్టుకోవచ్చు. ఇదిగో.
ఇప్పుడు ఇదంతా నడుచుకుని వచ్చాము. స్టెప్స్. మనం ఇప్పుడు ఆంజనేయ స్వామి డిజిటల్ దానికి వెళ్తున్నాము. అక్కడ చాలా మంది వెళ్ళి ఉన్నారు.
चरण सरोज रज निज मन मुकुर सुधारी।
కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది.
वरणौ रघुवर विमल यसा जो दायक फलचारी। बुद्धिहीन तनु जानिकै सुमिरौ पवन कुमार। बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार।
వావ్.
महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी। कंचन वरण विराज सुवेसा कानन कुंडल कुंचित केसा। हाथ वज्र औ ध्वजा विराजै कांधे मूंज जनेऊ साजै।
అటు జరుగురా అటు. ఏది?
शंकर सुवन केसरी नंदन
ఏ వాటర్ కాదు పద.
ఇక్కడ నుంచి బాగా
तेज
నీళ్ళు
కనిపిస్తుంది.
प्रताप
అక్కడి నుంచి వెళ్ళాక
కాదమ్మా, అలా కనిపిస్తుంది.
महाजगवंदन।
ఇదిగా ఉంటుంది. అక్కడికి వెళ్ళాలి. అక్కడ బాగా పడుతుంది.
विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे।
लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत ही सम भाई।
వినాయకుడు. ఏ వినాయకుడు ఉన్నాడు చూసావా? వినాయకుడు. ఇప్పుడు ఆంజనేయ స్వామి. ఇప్పుడు ఆంజనేయ స్వామి హృదయంలో విష్ణుమూర్తి, నాగు అవన్నీ చూడు. సర్పం వచ్చింది, సరస్వతిదేవి. ఏహే, ఎలా మిస్ అయిపోతుంది.
यम कुबेर दिखपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। कीन्हा राम मिलाय राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही।
दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना।
వెంకటేశ్వర స్వామి.
आपन तेज संहारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै।
राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई सोई अमित जीवन फल पावै।
పేరుగా జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్కి.
चारों युग परताप तुम्हारा है, प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट कटई मिटई सब पीरा, जो सुमिरई हनुमत बलवीरा।
శివయ్యలాగా అభిషేకం. వావ్, బర్డ్స్ పరిగెడుతున్నట్టు.
जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह सतवार पाठ कर जोई, छूटहि बंदी
ఇటు చూడమ్మా.
తమలపాకు దండలు, అన్ని రకాల దండలు ఆయన మెడలో వేస్తున్నట్టు. మహావీర జయ హనుమాన్.
ఏ తల పగిలిపోతుంది ఇనుమది.
जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, जय नाथ हृदय महडेरा।
అభిషేకం.
అబ్బా, అలా చూస్తే రాముల వారిలా వచ్చేది.
ఎంత బాగా వచ్చింది చూడు.
రాముల వారిలా వచ్చేదే.
ఆ, హారతి. జై బోలో హనుమాన్కి.
జై శ్రీరామ్.
మనకు కొండంత అండగా నిలిచేవాడు, మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు, అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్తుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని దృశ్య రూపంలో తిలకిద్దాం రండి.
ఇక్కడ చేద్దాం.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే సర్వతేజం.
అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతున్న తరుణం. శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు. ఇంద్రజిత్ మరణ వార్త విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు. ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు.
ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నేదండ చేయ నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ రామదాసుండనై రామ భక్తుండనై నిన్నే కొల్చెదను. నీ కటాక్షంబునందూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే.
తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు. నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు.
అంజనాదేవి గర్భాన్వయాదేవ నిందించనే ఎంత వారన్ దయాశాలివై చూచియుం దాతవై చూచియుం శ్రద్ధలన్నిచియుం తొల్లి సుగ్రీవ తుమ్మంత్రి వై స్వామి కార్యార్థమై ఏగి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి ఎవ్వారు చుంటంటూ వారిని సంపించి కాకుత్స్థ తిలకుం కృపా దృష్టి వీక్షించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్.
సంతోషముంజేసి.
తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది. ఆ జీవి మకరధ్వజుడు అనే తన పుత్రుడని, మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన వేదవిధుడు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతారు హనుమంతుల వారు. తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తారు.
సుగ్రీవునన్ అంగదున్ జాంబవంతున్ నలున్ వీరులన్ గూడి ఆసేతువున్ దాటి వానరుల్ మూకలై పెన్మూకలై ఆ యక్షులన్ తుంచగా రావణుండనుట కాలాగ్ని రుద్రుండుగా వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వైచి ఆ లక్ష్మణున్ మూర్ఛనుందింపగానప్పుడే నీవు సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోర శ్రీరామ వాగ్ని వారందరిన్ రావణున్ చంపగానంత లోకంబులానందమయ్యుండ నవ్వేళను విభీషణు వేడుకన్ తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముకున్నిచ్చి అంతన్ అయోధ్యాపురించొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్నా.
జాగ్రత్త చూడు, లెట్టు లెట్టు.
పాతాళలోకంలో అడుగుపెట్టిన పవనపుత్రులు మహిరావణ మరియు అహిరావణ సోదరులతో భీకర పోరు జరుపుతారు. ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగా, అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను తుదముట్టిస్తారు.
నీకన్నా నాకెవ్వరు పూర్విలేరంచు మన్నించి శ్రీరామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనలు చేసిన దాచి శ్రీరామ శ్రీరామయంచు మనస్సు ఎప్పుడు తప్పకన్ తలచు నా జిహ్వయందుంది నీ దీర్ఘదేహము త్రైలోక్య సంచారివై రామనామామృతస్థానివై బ్రహ్మతేజముఖం రౌద్రనీ జ్వాల కల్లోల మహావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ పెంపిశాచంబులన్ శాకిని డాకిని త్యాదులన్ గాలి దెయ్యంబులన్ నీదు వాదంబులన్ దుట్టి నేలంబులన్ బట్టి నీ ముష్టి ఘాతంబులన్ పాముదండంబులన్ రోమఖండంబులన్ తుంచి కాలాగ్నిరుద్రుండవై నీవు బ్రహ్మ దివ్యతేజంబున్ చూచి నన్నేలు నా స్వామి ఓ ఆంజనేయ, నమస్తే సదా బ్రహ్మచారి. నమస్తే నమో వాయుపుత్ర, నమస్తే నమః.
తూర్పు దిక్కును చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించే ముఖం, శత్రుభయాన్ని పోగొట్టి విజయం చూసే శ్రీ గరుడ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా. ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ ముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా. ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని, విజయాన్ని, ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులారా, అన్ని విధాలుగా మనలను ఆదుకునే శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని తరించండి. శ్రీ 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 మహావీర బజరంగ బలికి జై.
జై.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భక్తులకు ముఖ్య విజ్ఞప్తి, దయచేసి గుంపులుగా కాకుండా నిదానంగా స్వామి.
ఆఫ్టర్ డిజిటల్ తర్వాత
అబ్బో,
ଫଟୋ ହେଇଛି ଆଗ ଭୋଗ କରୁଛି କି ନାଇଁ ଆଜିକା?
ଆଜ୍ ଭୋଗ ନି କରବାର୍।
లోపల ఫోన్ తీయక, వీడియోలు తీయక.
ఉమ్.
తీస్తున్నారు.
విష్ణు దేవాలయం. అట్లా వేస్తూ అడిగి ఎందుకు? అభయాంజనేయ స్వామి. అక్కడే.